అఖండ 2 సినిమాలో ఐటమ్ సాంగ్ పాడిన సింగర్ మంగ్లీ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సింగర్ మంగ్లీ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు. చిన్న చిన్న ఫోక్ డ్యాన్స్, అదేవిధంగా సాంగ్స్ పాడుకుంటూ తెరపైకి వచ్చిన మంగ్లీ ఇప్పుడు మాత్రం మంచి గుర్తింపు తెచ్చుకుందని చెప్పాలి. ఫోక్ సాంగ్స్తో పాటు దైవభక్తికి సంబంధించినవి, అదేవిధంగా సినిమాలకు సంబంధించినవి పాడుతూ తల్లి పిల్లల మధ్య ఉన్న అనుబంధాల గురించి, అదేవిధంగా ఆడపిల్లల గురించి పాటలు రాస్తూ పాడుతూ ఎంతో పాపులేషన్ని సంపాదించుకుంది సింగర్ మంగ్లీ. ఇప్పుడున్న ట్రెండింగ్ సింగర్లలో మంగ్లీ కూడా ఒకరని కూడా చెప్పొచ్చు. అయితే రీసెంట్గా బాలయ్య గారు హీరోగా నటిస్తున్న అఖండ 2 సినిమాలో కూడా సింగర్స్ అవసరం ఉండడంతో దానికి ప్రత్యేకంగా మరి ప్రత్యేకమైన పాట పాడబోతూ ఉన్నారనే వార్తలు అయితే జోరుగానే వినిపిస్తున్నాయి. కానీ ప్రత్యేకమైన పాట చెప్పడం కన్నా ఐటమ్ సాంగ్ పాడుతుందని చెప్పడం కరెక్ట్ అంటూ కూడా నెటిజన్స్ మాట్లాడుకొస్తున్నారు. ఇక మంగ్లీ గొంతు మామూలుగా ఉంటుందా? అది విన్న ప్రతి ఒక్కరు కూడా ఒక ఊపు అందుకుంటారనే చెప్పాలి. అది కూడా బాలయ్య గారి సినిమాలో ఐటమ్ సాంగ్ అంటే ఇక మంగ్లీ సింగర్ అంటే ఇక రచ్చ రచ్చ రేపుతుంది, మారు మ్రోగిపోతుంది సోషల్ మీడియా మొత్తం అని చెప్పొచ్చు.